ప్రకృతి రమణీయతతో అలరారుతున్న దట్టమైన అడవి, ఎత్తైన కొండలు, పాల నురగలా జాలువారే జలపాతం, ప్రకృతి అందాలతో పాటు ఎంతో చారిత్రాత్మక నేపథ్యం కలిగి ఉన్న సలేశ్వర క్షేత్రం అది. ఇది తెలంగాణలో దట్టమైన నల్లమల అడవిలో ఉన్నందున అనాదిగా ఇక్కడ పూజా కార్యక్రమాలు చెంచులే నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం చైత్ర పున్నమి నాడు మాత్రమే ఈ సలేశ్వర ఉత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవం చెంచుల ఆధ్వర్యంలో మాత్రమే జరుగుతుంది. సలేశ్వరం యాత్ర భక్తితో కూడుకున్నా సరే సాహసయాత్రే. దట్టమైన అడవిలో, ఎత్తైన కొండలలో, ప్రకృతి అందాల మధ్య సాగుతుంది ఈ సలేశ్వర యాత్ర. కాలిబాటన వచ్చే భక్తుల్ని ఈ ప్రకృతి అందాలు అడుగడుగునా కట్టిపడేస్తాయి. ఇరుకైన లోయల్లో జాగ్రత్తగా నడవాలి. మండు వేసవిలో జాలువారే జలపాతాలు ఎంతో అందాన్ని, ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. నీటి గుండాలు ఎంతో ఆకట్టుకుంటాయి. కష్టమైన ఇష్టంగా సలేశ్వరం చేరుకొని మొక్కులు తీర్చుకుంటుంటారు భక్తులు. శ్రీశైలం మల్లికార్జున స్వామి, సలేశ్వర లింగమయ్య స్వామి, లుద్ది మల్లన్న, ఉమామహేశ్వరం ఈ నాలుగు లింగాలే అందరికీ తెలిసినవి. ఈ ఐదో లింగం నల్లమల అడవుల్లో ఎక్కడ ఉందో ఇప్పటికీ రహస్యమే. నల్లమలలో ఉన్న పలు క్షేత్రాలపై ఆయా ప్రాంతాలలో నివసించే చెంచులకే అధికారం ఉంటుంది. ఈ ఆలయానికి ఘనమైన చరిత్రే ఉంది. ఆరు ఏడు శతాబ్దాలకు చెందినదిగా చరిత్రకారులు భావిస్తూ పదమూడవ శతాబ్దంలోని మల్లికార్జున పండితారాధ్య చరిత్ర, శ్రీపర్వత క్షేత్రంలో సలేశ్వర క్షేత్ర విశేషాల్ని పాల్కురికి సోమనాథుని వర్ణించాడు. ఇక్కడ పదిహేడవ శతాబ్దం చివరిలో ఛత్రపతి శివాజీ కూడా ఇక్కడ ఆశ్రయం పొందినట్టు చరిత్ర చెబుతోంది.